శరణ్యే తన తమ్ముడు మహేష్ని చంపింది అని బలంగా నమ్ముతున్న సంతోష్ ఎలాగైనా శరణ్య పైన పగ తీర్చుకోవాలని శరణ్యని బాగా కొట్టి బాధ పెడతాడు. అయినా కూడా కసి తీరక ఎలాగైనా పగ తీర్చుకోవాలని ప్లాన్ చేస్తాడు. తన దగ్గరున్న ఇద్దరు కానిస్టేబుల్స్ని పిలిచి తన ప్లాన్ చెప్తారు. ఏమంటావు, ఎన్కౌంటర్ చేస్తావా అని ఒక కానిస్టేబుల్ని అడుగుతుండగా, సార్ అది ఎన్కౌంటర్ అంటే ప్రాబ్లం అవుతుందేమో, కేసు కూడా ఫైల్ అయింది కదా, కోర్టులో ఎఫ్ఐఆర్ కూడా సబ్మిట్ చేయాలి కదా అంటూ ఉండగా, నేను చూసుకుంటాను అదంతా అని సంతోష్ భరోసా ఇస్తాడు. దాంతో లేడీ కానిస్టేబుల్ కూడా ఒప్పుకుంటుంది. ఇక లేడీ కానిస్టేబుల్కి సైగ చేస్తాడు సంతోష్. దాంతో నొప్పులతో బాధపడుతున్న శరణ్య దగ్గరికి వెళ్ళి, మేడం మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అంటూ ఉంటుంది ఆవిడ. దాంతో అయోమయంగా చూస్తూ ఉంటుంది శరణ్య. అవును మేడం మీరు వెళ్ళిపోండి అని అనగానే సెల్ నుండి బయటికి వస్తూ ఒక చిన్న సందులో నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది శరణ్య. వెనకాలే సంతోష్ కానిస్టేబుల్ ఇద్దరు వస్తారు. ఇక ఒంటరిగా ఆ సందులో ఎవరు లేకుండా నడుచుకుంటున్న వెళ్తున్న శరణ్యని వెనకాల నుండి చూసిన సంతోష్ తన రివాల్వర్ని కానిస్టేబుల్కి అందిస్తాడు. ఇక మరోవైపు అదే రూట్లో డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు దర్శన్. రివాల్వర్ తీసుకున్న కానిస్టేబుల్ వెనకాల నుండి శరణ్యని షూట్ చేయడానికి గురి పెడతాడు. ఇక ట్రిగ్గర్ పైన కూడా చెయ్యి పెట్టి ప్రెస్ చేయబోతూ ఉంటాడు, శరణ్యని షూట్ చేయబోతూ ఉంటాడు కానిస్టేబుల్. కానీ అదే టైంలో శరణ్యని ఒక కారు గుద్దడానికి వచ్చి అక్కడే ఆగిపోతుంది. ఆ కారులో దర్శన్ ఉంటాడు. దర్శన్ శరణ్యని చూసి షాక్ అవుతాడు. కార్ దిగుతూ ఉంటాడు దర్శన్. దర్శన్ని చూసి కానిస్టేబుల్ చేతుల్లో ఉన్న రివాల్వర్ని కిందికి దించేస్తాడు సంతోష్. శరణ్యని దర్శన్ ఇంటికి తీసుకెళ్ళిపోతాడా లేదంటే సంతోష్ కుట్రని కనిపెడతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.